Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. పాడి పంటల పండుగ సంక్రాంతి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సంక్రాంతి పర్వదినాన్ని పెద్దల పండుగ, పెద్ద పండుగ అని ఎందుకంటారు? ఈరోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏమిటి? ఏ దైవాన్ని ఈరోజు పూజించాలి వంటి విశేషాలను అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి ఉషారాణి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం ఉష గారు.
నమస్తే అమ్మా.
ఉష గారు, ముందుగా మా తరపున, మా ప్రేక్షకుల తరపున మీకు సంక్రాంతి శుభాకాంక్షలండి.
మీకు hindu dharmam ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఉష గారు, ముందుగా అసలు సంక్రాంతిని పెద్ద పండుగ అని, పెద్దల పండుగ అని ఎందుకంటారండి?
పెద్ద పండుగ అని ఎందుకంటారంటే, మొన్న పండుగలన్నిటికీ కూడా ఆంధ్ర వైపు ప్రజలందరం కూడా మనం ఎంతో, మన తెలంగాణ వైపు ఏమో దసరా చాలా పెద్ద పండుగ, ఆంధ్ర వైపు ప్రజలందరూ మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మనకు ఆంధ్ర వైపు సంక్రాంతి అంటే చాలా పెద్ద పండుగ. 3 రోజుల పాటు ముక్కనుమ అనే 4 రోజు కూడా కలుపుకొని మనం చేసుకుని అతి పెద్ద పండుగ కాబట్టి పెద్ద పండుగ అంటాం. ఇంకొకటి పెద్దల పండుగ అని ఎందుకంటారు అంటే, పెద్దలకు అంటే పితృదేవతలకు, గతించిన మన పెద్దలందరినీ కూడా తలుచుకొని ఆ రోజు వారికి బట్టలు నైవేద్యం పెట్టి భక్తిగా మనసారా కొలుచుకునే పండుగ కాబట్టి పెద్దలను మనం భక్తి విశ్వాసాలతో కృతజ్ఞతతో ఆరాధిస్తాం కాబట్టి, ఎందుకంటే మనకు జన్మనిచ్చి మనకు ఎన్నో వారి తదనంతరం పొలాలు, ధాన్యాలు, ఐశ్వర్యాలు పొంది ఈ రోజున మనం ఇలా ఉన్నామంటే భౌతికంగా మనకు శరీరాన్ని ఇవ్వడమే కాదు కదా, పరిస్థితులను అన్నింటినీ కూడా అందించి వెళ్ళిన పితృదేవతలందరినీ కూడా మనం కృతజ్ఞతతో కొలిచే రోజు కాబట్టి పెద్దల పండుగ అని కూడా అంటారు.
ఉష గారు, అలాగే ఈ రోజున ఆచరించాల్సిన విధి విధానాలేంటి, ఏ దైవాన్ని పూజించాలో కూడా తెలియచేయండి.
అంటే సూర్య భగవానుడు ఉత్తరాయణంలో ప్రవేశించిన రోజే సంక్రాంతి రోజు. అంటే సూర్య భగవానుడు ఇన్ని రోజులు కూడా దక్షిణ దిశగా ప్రయాణించి ఆయన ఉత్తర దిశ వైపు ఈ రోజు నుంచి ఆయన ప్రయాణం మొదలు పెడతారు. అందుకని చెప్పి సూర్య అనుగ్రహం, అలాగే వేడి, ఇంక నుంచి మనకు సూర్య అనుగ్రహం కూడా పొందడం మొదలవుతుంది. చక్కగా ఎంతకాలం చలి, సూర్య భగవానుడి ఒక తీవ్రత ప్రతాపం తక్కువగా ఉంటుంది. మన మనుగడకు సూర్య భగవానుడు ఎంతో అవసరం మనకి. సూర్య భగవానుడు కాంతి లేకపోయినా, చంద్ర భగవానుడు కాంతి లేకపోయినా కూడా మానవుడికి మనుగడ అనేది ఉండదు. అది మనందరికీ తెలుస్తున్నదే. 4 రోజులు వరుసగా వర్షాలు పడిందంటేనే మన సూర్య భగవానుడి కోసం ఎంతో ఇదిగా ఎదురు చూస్తూ ఉంటాము. సో ఉత్తరాయణము అంటే మనకి ఈ రోజే మొదలవుతుంది.
ఈ రోజు నుంచే మనం చక్కగా సంక్రాంతి పెద్ద పండుగ చేసుకుంటాం. ఈ రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు, ముఖ్యంగా సంక్రాంతి పండగకి మనం బొమ్మల కొలువులని, బంధువులని ఇవన్నీ ఒక ఎత్తు. అయితే ఏ పండుగకి కూడా మీరు ఎప్పుడైనా దాన ధర్మాలు చేసుకోవచ్చు. దాన ధర్మం అనేది మంచి కార్యక్రమం అని అందరూ చెప్తారు మనకు. కానీ విధి అనేది మాత్రం ఖచ్చితంగా విధించబడింది ఏంటంటే సంక్రాంతి రోజున ఈ సంక్రాంతి పండగకి ఖచ్చితంగా దాన ధర్మాలు చెయ్యాలి. ఎందుకంటారు? ముందు మనం ఆధ్యాత్మికంగా చెప్పుకుందాం, తరువాత భౌతికంగా చెప్పుకుందాం. ఆధ్యాత్మికంగా ఏంటి? బలి చక్రవర్తి భూలోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఎందుకు? త్యాగశీలి ఆయన. ఆయనకు తెలుసు, 3 వరాలు అడిగాడు. అడిగిన వాడు మహావిష్ణువు. ఆయనకు తెలిసి కూడా ఆయన 3 అడుగుల స్థలం ఇమ్మంటే ఇచ్చేస్తారు. ఆయన పాతాళలోకానికి కూడా ఆనందంగా వెళ్ళిపోతారు. అయితే ఈ భూమి, మళ్ళీ ఈ భూమిని ఆయన ఏలడానికి 3 రోజులు మాత్రం ఆయనకు వరమిస్తారు మహావిష్ణువు. సంక్రాంతి 3 రోజులు కూడా నువ్వు భూమిని ఏలడానికి వస్తావు అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం సందర్భంగా, ఉత్తరాయణం ప్రారంభమవుతున్న సందర్భంగా ఆయన వస్తారు. ఆ 3 రోజులు కూడా భూలోకాన్ని ఏలతారు ఆయన. బలిచక్రవర్తికి ఎంతో ఇష్టమైన, ఎంతో ప్రీతి పాత్రమైన, అత్యంత ప్రియమైన, అసలు ఏంటది అత్యంత ప్రియమైనది ఏంటి బలిచక్రవర్తికి? దానం. దానం కాబట్టి ఆయన ప్రతీకగా ఆయనకు ప్రీతి పాత్రమైన దానాల్ని భూలోకాన్ని ఆయన ఏలతారు కాబట్టి ఆయన వచ్చింది 3 రోజులు కూడా ఆయన సంతోషపెట్టడానికి. అట్లాగే ఆయన్నే కాదండి, మనం ఎవరికన్నా దాన ధర్మాలు చేసినప్పుడు దాన ధర్మాలు ఎవరికి చేస్తాం? మనకంటే కింది వారికి. గిఫ్ట్లు ఇచ్చుకోవడం వేరు, ఈ మనకంటే కింది వారిని, మన దగ్గర పనిచేసే వారికి, మనకంటే కింది స్థాయి వారికి మంచి బట్టలు పెట్టాలి కదా అని ఏదో ఒకటి పెట్టడం కాదు, వారికి ఉపయోగపడేవి, వారు సంతోషపడేవి. అలాగే పెట్టేటప్పుడు మన స్తోమతను కూడా దృష్టిలో పెట్టుకోవాలి అంటారు కదా, స్థాహతకు మించింది చేయకూడదు అంటారు కదా. అందుకని చెప్పి చక్కటి దాన ధర్మాలు చేయటం, పేదవారికి బట్టలు మన దగ్గర చేసేవారు కాస్త ఎక్కువగా కూలి చేస్తారు, ఎన్నో నెలలుగా శ్రమించి మన దగ్గర మనకు పంట, రైతుగా మనకి చేతికి పంట వచ్చింది, వారికి ఆ కూలి లెక్క చూసి ఇచ్చాం కాకుండా ఏదో ఒక కాస్త ఎక్కువ వారు సంతృప్తి పడేటట్టు వారికి కూడా ధాన్యం పంచడం, వారికి కూడా మనం చేసుకున్న, ఎందుకంటే మన కింద మనుషులు ఉంటారు, సదుపాయాలు ఉంటాయి, మనం చేసుకున్న వస్తువులు ఏమన్నా కూడా తిండి ఇలా ఆహార పదార్థాలు వారికి కూడా ఇవ్వడం మెయిన్ ప్రత్యేకంగా. అందుకని చెప్పి అట్లాగే ఇచ్చే రైతు కూడా ఆనంద ఆహ్లాదాలతో ఉంటాడు. ఈ రోజు పాడి పంటలు, ధనం పుష్కలంగా చేతిలో ఉంటాయి, బంధువులు చుట్టాలు కాస్త రెస్ట్ అనేది కూడా విశ్రాంతి దొరుకుతుంది. ఇన్ని రోజులు చాలా కష్టపడ్డాడు, ఇప్పుడు కాస్త కొద్ది రోజులు ఈ పంటని ధాన్యాన్ని అనుభవిస్తాడు, ఈ ఫలాన్ని అనుభవిస్తాడు కాబట్టి సంతోషంగా ఉంటాడు. కాబట్టి ఇది ఒక పద్ధతి. రెండోది ఏంటంటే సంక్రాంతి లక్ష్మి అని చెప్పి మనం పెద్ద పండుగ రోజైనా ఈ సంక్రాంతి రోజున మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తాం. ఆవిడ్నే మనం సంక్రాంతి లక్ష్మి అంటాం. ఇప్పుడు మనకి మంచిగా బ్రహ్మాండంగా చామంతి పూలు, బంతి పూలు వస్తూ ఉంటాయి కదా. అట్లాగే గుమ్మాలకి, ద్వారబంధాలకి, గేట్లకి, ప్రహరీ గోడలకి వీటికేమో చక్కగా బంతి పూలతో అలంకరణ. కాదు మేము బంతి పూలతో పూజ కూడా చక్కగా చేసుకోవచ్చు. నియమమేమీ బంతి పూలతో చేయకూడదు అనేది లేదు, ఖచ్చితంగా చేసుకోవచ్చు బంతి పూలతో పూజ. మెయిన్ చామంతి పూలతో పూజ చేస్తారు ఈ సంక్రాంతి రోజున. సంక్రాంతి నారాయణ ధాత్రి, నారాయణుడు సహిత మహాలక్ష్మీదేవిని సంక్రాంతి పండుగ రోజున ఖచ్చితంగా కొలుస్తారు. ఇంకా పార్వతీ పరమేశ్వరులను కొలుచుకోవచ్చు, లక్ష్మీనారాయణని. మీరు ఏ ఇష్ట దైవం అయితే, షిరిడి సాయిబాబానే కాదు, మీ కుల దైవం, మీ గ్రామ దేవత ఎవరైతే ఆ దేవుణ్ణి, ఆ అమ్మవారిని చక్కగా బ్రహ్మాండంగా కొలుచుకోవచ్చు మీరు. అయితే ఈరోజు చిన్న పిల్లలకి, పెద్దవారికి కూడా, స్త్రీమణులందరికీ కూడా చక్కగా పసుపు కుంకాలు ఇచ్చుకుంటారు. చిన్నపిల్లల కాళ్ళకు పసుపు రాసి వారికి పూజ చేస్తారు. సంక్రాంతి లక్ష్మిగా ఇలా కూడా కొలుస్తారు. ఈ విధంగా కూడా చేసుకుంటారు. అయితే మహాలక్ష్మీ దేవుని మాత్రం సంక్రాంతి లక్ష్మిగా కొలుచుకుంటూ ఆ రోజు ఉదయం సాయంత్రం కూడా మనం అంటే మాంసాహారం తినేవారు కూడా శాకాహారం మాత్రమే తిని పూజించదగిన రోజు ఈ సంక్రాంతి. ఎందుకంటే ఈ రోజు నుంచే సూర్య భగవాన్ అనుగ్రహం కూడా మనకు ప్రారంభమవుతుంది. ఉత్తరాయణ కాలం కూడా ఈ రోజు నుంచే మొదలవుతుంది. అందుకని చెప్పి మనం చక్కగా ఈరోజు ఇలా ఏదైనా సరే అండి, మంచి పని అనేది ఏ రోజు ఏదైనా సరే మనం ఈ రోజు మనం ఆచరించవచ్చు. ఇంకా బొమ్మల కొలువులు కూడా ఉంటాయి. బొమ్మల కొలువులకు పేరంటం కూడా ఈ రోజే పెట్టుకుంటాం.
ఉష గారు, ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఈరోజు చాలా ప్రాంతాల్లో కూడా బొమ్మల కొలువు అని పెడుతూ ఉంటారు. సంక్రాంతి రోజే ఈ బొమ్మల కొలువు పెట్టడం వెనుక ఆంతర్యం ఏంటండి?
ఈ బొమ్మల కొలువు అనేది ఇది కూడా ఇందులో కూడా ఆధ్యాత్మికంగా భౌతికంగా రెండు విధాలా ఉంటాయి. ప్రతిదీ కూడా మనకి భక్తి, ముక్తి, రక్తి అని రెండు మూడు రకాలుగా చెప్పడం జరిగింది. ఏంటంటే మనకే ఆహ్లాదం ఉంటుంది, మన మనుగడని ఉద్ధరించడానికి మనం అందరం కూడా జీవితంలో లీనమయ్యి కష్టించి సుఖపడ్డానికి ఒకటి భౌతికంగా మనకు కొన్ని కొన్ని పద్ధతులు పెట్టబడ్డాయి. అయితే ఆధ్యాత్మికంగా కూడా ఈ ప్రకృతిని ఆరాధించడానికి, భగవంతుడి నుంచి మనం ఆశీర్వచనం పొందడానికి అన్ని విధాలా కూడా ఇవన్నీ కూడా మనకి మన పెద్దలు నేర్పించి ఉన్నారు. అది ఎలాగా ఏంటి అంటే బొమ్మల కొలువు ఎందుకు పెడతారు అంటే 3, 4, 5 మన శక్తిని బట్టి మన ఉత్సాహాన్ని బట్టి మెట్లుగా ఏర్పాటు చేస్తారు. ముందు దాని మీద చక్కటి కొత్త బట్టని చక్కగా వేసి రకరకాల భగవంతుళ్ళ విగ్రహాలు, ఎన్నో విగ్రహాలు, కొండపల్లి బొమ్మలు, ఇంకా గొప్ప కళాకారులు ఉంటారు. ఆ కళాకారులు తయారు చేసిన బొమ్మలు, ఆ వామనుడని, ఇలా దశావతారాలని, ఒకటి కాదు అష్టలక్ష్మిలని, ఇంకా వినాయకుడని, ఇంకా మనం ఆంజనేయ స్వామి, సీతారామాంజనేయులు, పార్వతీ పరమేశ్వర్లు, బ్రహ్మదేవుడు, మన దత్తుడని, ఒక దేవుడు కాదండి, అన్ని దేవుళ్ళని కూడా వరుసగా పెట్టి ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకు ఆరాధిస్తారు?
అంటే మన పిల్లలు ఉంటారు కదా, కొత్తగా ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లోనూ కూడా పిల్లలు పుడతానే ఉంటారు కదా. ఈ పిల్లలు పుట్టినప్పుడు ఊహ తెలుస్తూ ఉండి అడుగులు వేస్తూ వాళ్ళ ఊహ తెలుస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు కూడా మన మత ఆచారం, మన హిందూ ఆచారం అంటే మనం ఏ మతానికి చెందిన వారు అయితే మన ఆచారాలకు మనం కొన్ని పద్ధతులు మనకి ఉన్నాయి, అవన్నీ మనం ఆచరించి భావితరాలకు కూడా ఆచరించడం నేర్పించాలి. ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఈ ట్రంకదేవుడు ఎవరు అని అడుగుతారు. మనం ఇటువంటివన్నీ చేయలేదనుకోండి చరిత్రలు తెలియవు, మరుగున పడిపోతాయి. అందుకని చెప్పి మన హిందూ ధర్మాన్ని ఖచ్చితంగా మనం అంటే మన మాతృ ధర్మం hindu dharmam అంటే మన కన్న తల్లిదండ్రులు మనకు జన్మనిస్తారు, వారికి ఎలా మనమైతే భక్తి విశ్వాసాలతో వారిని అట్లా ఆదరిస్తామో అట్లాగే మన సంస్కృతి, మన పెద్దలు, మన నియమ నిబంధనలు, మనం హిందూ ధర్మంలో పుట్టామనుకోండి విశ్వాసంగా ఉండాలి. మన ధర్మాన్ని కాపాడి మన విశ్వాసాన్ని, అలాగే మనం పుట్టిన మన విశ్వాసాన్ని రుణాన్ని కూడా ఎలా తీర్చుకోవాలి, మనం కాపాడి భావితరాలు కూడా కాపాడేటట్టు చేయాలి. అంటే ఈ పిల్లలు అడుగుతారు ట్రంకదేవుడు ఎవరు, ఈ టెయిల్ ట్రంకదేవుడు అంటే వినాయకుడిని చూపించి అడుగుతారు, వారికి తెలియదు పసిబిడ్డలు. అలాగే టెయిల్ దేవుడు ఎవరు అంటారు, మన ఆంజనేయ స్వామిని చూపించి. ఇవన్నీ కూడా ఇతిహాసాలు చెప్పడం మొదలు పెడతాం అప్పుడు. అలాగే మన ఇరుగు పొరుగు వారు కూడా వాళ్ళ పిల్లలనో వాళ్ళ మనవలనో తీసుకుని వస్తారు బొమ్మల కొలువు అని. ఆ విధంగా పిల్లలకి మనం వారికి తెలియకుండానే వారు మన సంస్కృతిని తెలుసుకుంటారు. అది ఇదేంటంటే ఆధ్యాత్మికం, భగవంతుడి గురించి తెలుసుకుంటారు. ఈ భగవంతుడు ఈ ఆరాధన చేయడం వల్ల ఈ మంచి జరుగుద్ది, ఈ రాముణ్ణి మనం ఆరాధించడం వల్ల తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, భార్యతో ఎలా ఉండాలి, ఏ ధర్మానికి కట్టుబడాలి, ఇవన్నీ. అలాగే కృష్ణ భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా కూడా యుక్తితో ఎలా బ్రతకాలి, అట్లాగే ఇక ఆయన చరిత్ర, ఇలా ఆంజనేయ స్వామి విశ్వాసానికి ఇవన్నీ కూడా కొన్ని వాల్యూస్ కూడా వాళ్ళకి విలువలు కూడా తెలుస్తాయి, ఎలా బ్రతకాలి ఏంటి అనేది. ఇక భౌతికంగా గనక మనం తలుచుకుంటే గనక ఈ కళలు కనుమరుగు అయిపోకుండా, ఆ రోజుల్లో ఈ సాఫ్ట్వేర్లు ఇవన్నీ లేవు కదా అండి, ఇన్ని జాబ్స్ లేవు, కళాకారులు అంతా కూడా చేతి వృత్తులతోనూ వ్యవసాయంతోనూ కష్టించి పనిచేసేవారు. వారందరికీ కూడా బ్రతుకు తెరువు కనుమరుగైపోకుండా మనం ఆ బొమ్మల కొలువు కోసం కొండపల్లి బొమ్మలు, ఇంకా రకరకాల బొమ్మలు ఉంటాయి, అవన్నీ కూడా కొంటూ ఉంటాం మనం. కళాకారులకి వృత్తి, వాళ్ళకి చక్కటి పోషణ అందుద్ది, దానివల్ల కళలు, మన భారతీయ కళలు కూడా మరుగున పడిపోకుండా ఉంటాయి. ఈ ఇంత ఆంతర్యం ఉంది ఈ బొమ్మల కొలువులో. ఇంకొక విషయం ఉంది, ఈ బొమ్మల కొలువు పెట్టుకుని ఇరుగు పొరుగు వారు అందరినీ పిలుచుకుంటాం మనం. చక్కగా రోజంతా కుదురుతుంది, కుదరకపోతుంది, ఎప్పటికప్పుడే బిజీ కదా. ఇప్పుడు మిషనరీ వచ్చింది, ఇప్పుడు జాబ్స్, ఇప్పుడు రకరకాల టాలెంట్ చూపించుకుంటూ బిజీగా ఉన్నారు. అప్పుడు ఇప్పుడు ఫోన్లని అలా, అప్పుడు ఏంటి ఫోన్లు అవి ఏమీ లేవు, ప్రతిదీ పిండి రుబ్బుకోవడం, మిక్సీలు అవి ఏమీ లేవు. కొన్ని వేల ఏళ్ళనాడు కదా ఇవన్నీ కనిపెట్టబడ్డాయి.
అప్పుడు మిక్సీలు అవి ఏమి లేవు. ఏ పనైనా కష్టించి పొయ్యిల్లో గొట్టం పెట్టి పొయ్యి ఊదుకుంటూ వంట చేసుకోవడం, ఆ కట్టెలన్నీ రెడీ చేసుకోవడం, ఈ పిండిలన్నీ రుబ్బుకోవడం, ప్రతి చేటలతో చెరుక్కోవడం, ఇంత బిజీగా ఉండేవారంతా కూడా ఈ బొమ్మల కొలువు సందర్భంగా ఈ రోజు మా ఇంట్లో, మళ్ళీ మీ ఇంట్లో, మీ ఇంట్లో ఇలా ఒక్కొక్క రోజు పేరంటం ఈ 3 రోజులు పెట్టుకుంటూ అందరిళ్ళకి తిరుగుతూ అంతా కూడా చక్కగా కలిసి మా కష్ట సుఖాలు కలబోసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇలా ఈ విధంగా అందరూ సంతోషంగా ఒకరింట్లో ఒకరు పసుపు బొట్లు పెట్టుకుంటూ తాంబూలాలు అందించుకుంటూ పిండి వంటలు మార్చుకుంటూ మానవ ఆహ్లాదానికి కూడా ఈ కారణమవుతుంది. ఇంత అంతరార్థం ఉంది ఈ బొమ్మల కొలువులు.
ఉత్తరాయణ పుణ్యకాలానికి సంక్రాంతి పర్వదినం శ్రీకారం పలుకుతుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా. ఎందుకంటే సంక్రాంతి రోజు నుంచి అంటే సూర్య భగవానుడు ధనుర్రాశిలో నుంచి మకర రాశిలోనికి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటాం. అలాగే తర్వాత కుంభ సంక్రమణం, మళ్ళీ మకర రాశి నుంచి ఆయన నెల రోజుల, ఖచ్చితంగా నెల రోజుల తర్వాత ఆయన కుంభరాశిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు కుంభ సంక్రమణం, మీన సంక్రమణం, మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, ఇలా నెలకొకసారి సూర్య భగవానుడు ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉండడం వలన ఏ రాశిలోకి అయితే ఆయన ప్రవేశిస్తున్నారో ఆ సంక్రమణం అని చెప్పబడుతుంది. అయితే ఇప్పుడు మనకి దక్షిణాయనం ముగించుకుని ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం మనం. ఎందుకంటాము? ఇప్పుడు నైట్ అంతా మనం కూడా నైట్ అంతా రెస్ట్లో ఉంటాం. అట్లాగే దేవతలందరికీ కూడా 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి. నైట్ అంటే దక్షిణాయనం 6 నెలలు కూడా విశ్రాంతిగా ఉంటారు అని మన పురాణాలు, ఇతిహాసాలు మనకు తెలియజేస్తున్నాయి. అంటే భగవంతుడు నిద్రపోయి లోకాన్ని మర్చిపోతాడా? ఆయన యోగ నిద్రలో ఉంటాడు, అన్నీ గమనిస్తూనే ఉంటాడు. పాప పుణ్య కార్యాలన్నిటికీ కూడా ఆయన కనుసన్నల్లోనే జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకెలా ఒక 12 గంటలు రాత్రి, 12 గంటలు పగలు సమయమో భగవంతుడికి కూడా దేవతలకి కూడా ఒక 6 నెలలు నైటు, ఈ రాత్రి సమయం అంతా దక్షిణాయనం. అయితే పగలు తెల్లవారుజాము సూర్యోదయం మొదలవుతుంది అంటే మనందరం కూడా మేల్కొంటాం కదా ఉత్సాహంగా, మనం పనులకు అన్నిటికీ కూడా మనం రెడీ అవుతూ ఉంటాం, సంసిద్ధమవుతూ ఉంటాం. అట్లాగే ఉత్తరాయణం అనేది మనకి మకర సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించిన సంక్రాంతి రోజు నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. పట్టపగలు అందుకని చెప్పి పుణ్యకాలం అంటారనమాట. రాత్రిపూట కాదు కదా, తెల్లవారుజామున అనమాట. ఇది మనకి తెల్లవారుజాము ఎలాగో దేవతలకి ఈ మకర సంక్రమణం అనేది తెల్లవారుజామున. అందుకనే మన వైకుంఠ ఏకాదశి అని మన విష్ణు భగవాను కూడా తెల్లవారుజాము లెగిసి ఆయన్ని ఆరాధిస్తాం చూడండి. అందుకని
ఉషగారు, అలాగే సంక్రాంతి అంటేనే మనం సంక్రాంతికి నెల రోజుల ముందు నుంచే రంగవల్లులకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటాం మన హిందూ సంప్రదాయంలో. అసలు ఈ రంగవల్లులకి ముగ్గులకి ఉన్న పరమార్థం ఏంటి?
ఈ రంగవల్లులు అనేవి ఎక్కువగా కూడా భౌతికంగా మనకి ఉపయోగపడ్డానికి, మానవాళి మనుగడకు సహాయపడ్డానికి పెట్టినవేనమ్మా ఇవన్నీ కూడాను. ఎందుకంటే మనం ఇప్పటివరకు చాలాసార్లు చెప్పుకున్నాం, కొన్ని వేల ఏళ్ల నాడు సృష్టించబడ్డాయి ఇవన్నీ కూడా మనం ఆచరించి వస్తున్నాం. చక్కటి ఆవు పేడతో బయట అలుకుతారు ముగ్గులు వేసేటప్పుడు. ఎందుకు అలుకుతారు ఆవు పేడతో? ఏదో పిండి కలిపిన నీళ్ళు ఏవో చల్లొచ్చు కదా, కాదు. క్రిములు, కీటకాలు, ఆ రోజుల్లో మనకు మెషిన్స్ ఏమీ లేవు కదా. ఇప్పుడు దోమలను బ్యాట్లతో కొట్టడాలు, లేకపోతే ఆల్అవుట్లు పెట్టుకోవడాలు ఇవేమీ లేవు. అంతా కూడా ప్రకృతి సహజ సిద్ధంగానే నిర్మూలించుకోవాలి. వారేం చేసేవారు, చక్కటి ప్రకృతి వనరులు, ఇంకా మనకి గోమయం, ఆవు పేడ, ఆ పేడ నీళ్ళల్లో కలిపి కళ్ళాపు చల్లడం ద్వారా ఆ పాడి పంటలు కోతల సమయమైన ఈ నెలంతా కూడా కోతలు, పంటలు ఎక్కువ చేలల్లో పని ఉంటుందన్నమాట. సో చేలల్లో కదలికలు, ఆ మొక్కల మీద ఉన్నటువంటి క్రిములు, కీటకాలు, పురుగులు ఇవన్నీ కూడా ఇళ్లల్లో చొరబడేవి అప్పట్లో. ఇళ్లల్లో చొరబడితే కూడా కరెంట్లు కూడా లేని రోజులు అవి. ఆ బాధ పడలేక వీరంతా ఏం చేశారంటే చక్కటి ఆవు పేడ, గోమయం తీసుకుని ఆవు పేడలో నీళ్లు కలిపి ఇంటి ముందు ఇల్లు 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 ఇలా లైన్గా ఉండే కదా, అందరి ఇల్లు ముందు కూడా ఆవు పేడతో అలకడం, చక్కటి పిండితో ముగ్గు పెట్టడం. ఆ పిండి సో ఈ క్రిములన్నీ ఏం చేసేవి, ఈ ఇళ్లల్లోకి చేరకుండా ఆహారం కోసమే కదా. ఇప్పుడు ఏ పురుగైనా మన ఇంట్లోకి ఎందుకు వస్తుంది? ఏ పని లేకపోతే రాదు, ఆహారం కోసమే కదా మన ఇంట్లోకి వస్తాయి. ఆ ఆహారం గుమ్మం ముందు ముగ్గులోనే ఆ ఆహారాన్ని వెతుకుని సంతృప్తి పడి అట్నుంచి అటే లోపలికి రాకుండా బయటికి వెళ్ళిపోయేవి. ఈ విధంగా అట్లాగే ఇంకా చక్కగా చుక్కలు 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 మీరు అనొచ్చు. అలా అయితే ఆహారం కోసం అయితే చుక్కలన్నీ ఎందుకు, మెలికలు ముగ్గులు డిజైన్స్ ఎంత శ్రమ ఎందుకు, కాస్త ముగ్గు పిండి ఆ ఆవు పేడతో అలికేసి ముగ్గు పిండి అలా వెడల్పుకి ఎంత ముగ్గు పిండి పోసేసి కుప్పలా పోసేసి ఉంచితే ఆ క్రిములను తినేసి వెళ్ళిపోతాయి కదా అని మీరు అడగొచ్చు కదా. కాదు, మన మనసుకి, మన బ్రెయిన్కి, మన మెదడుకు కూడా ఉపయోగపడేటట్టు చుక్కలు పెడతారు. చుక్కలు పెట్టి చక్కటి రంగవల్లులు ఇట్లా ఇట్లా మెలికలు మెలికలు ముగ్గులు వేస్తారు, పద్మాలు వేస్తారు, చక్కటి మామిడి తోరణాలు లాంటివి వేస్తారు. ఎవరి టాలెంట్ని బట్టి, ఎవరి టేస్ట్ని, వారి అభిరుచిని బట్టి కొందరు చుక్కల ముగ్గులు నచ్చుతాయి, కొందరు గీతల ముగ్గులు నచ్చుతాయి, కొందరికేమో రకరకాల ఇలా ఆకృతులు నచ్చుతాయి, ఒక శంకు ఆకృతి అని, పద్మం ఆకృతి అని రకరకాలు వేస్తారు కదా. ఇవన్నీ కూడా ఈ చుక్కలు పెట్టి మెలికలు తిప్పుకుంటూ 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 వెళ్ళి కలపడం, ఒక చోట కలపడం, ఇదంతా కూడా మన మెదడుకి ఒక బ్రెయిన్ గేమ్ లాంటిది. మన బ్రెయిన్ కూడా చురుకుదనం పెరగడం అనమాట. ఇదంతా కూడా మెదడుకు మంచిది. ఆలోచిస్తాం, మెదడుకు పని ఈ చుక్కలు ముగ్గులు కలపడం, ఇది ఒక విధమైన ఉపయోగం ఆ రోజుల్లో. ఇప్పుడు వచ్చిన గేమ్స్ ఇవన్నీ అప్పట్లో లేవు కదా, అదొకటి. నెక్స్ట్ ఆ వీధంతా కూడా కలిసి ఒక 4-5 వెళ్ళవారు కలిసి రాత్రిపూట ఈ నెలంతా కూడా ముగ్గులు వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వేస్తారు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాము, ఈ రాత్రి సమయం ఎక్కువ. ఈ శీతాకాలం రాత్రి సమయం చాలా ఎక్కువ, పగటి సమయం తక్కువ. అందుకని రాత్రిపూట వీరంతా ముగ్గులు వేసుకుని చాలా నిద్ర ఎక్కువైపోతుంది. ఈ చలికాలం నిద్ర ఎక్కువ అవటం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకని రాత్రిపూట వీరు పొద్దుపోయే వరకు, సంధ్య వేళ మొదలు పెడితే పొద్దుపోయే వరకు ఆ పేడని చక్కటి పేడ కలిపిన నీటితో అలుకుకొని ముగ్గులు పెట్టి రంగవల్లులన్నీ రెడీ చేసి వాటన్నిటిలోని మళ్ళీ గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మల మీద కూడా చక్కటి పసుపు కుంకుమ పిండితో ముగ్గులు వేసి పుష్పాలతో అలంకరించి ఇదంతా కూడా ఒక విధంగా రాత్రి సమయాన్ని చక్కటి పవిత్రంగా గడపడం. అట్లాగే ఒక 4-5 ఏళ్ల వాళ్ళు కలిపి నువ్వే ముగ్గేస్తున్నావు, నువ్వే ముగ్గేస్తున్నావు, ఇంటింటి ముందు అందరూ ఒకళ్ళనొకళ్ళు కలుసుకోవడం, అంతా కలిసిమెలిసి ఉండడం, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మానసికంగా కూడా ఆహ్లాదంగా ఎప్పుడు మన ఇంట్లో మనమే ఉండి మన పని మనమే చేసుకుంటూ ఉండడం వల్ల నిరుత్సాహం, వైరాగ్యం ఉండాలి, ఏదైనా ఒక బ్యాలెన్స్ ఉండాలి, ఎక్కువైపోకూడదు. సో ఆనందంగా ఆహ్లాదంగా ఉండడం, ఇవన్నీ కూడా ఉపయోగాలు అనమాట. ఇంకొక ఉపయోగం ఏంటంటే ఇప్పుడు ఆధ్యాత్మికంగా చెప్పుకుందాం. మనకి ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి, అలాగే రకరకాల నక్షత్రాలు ఉంటాయి, పాల పొంతలు ఉంటాయి, ఇవన్నీ కూడా సమూహం. మనం ఇదంతా పెద్ద పెద్ద సబ్జెక్ట్ అని చెప్పుకుంటూ వెళ్ళిపోతే గ్రహాలు ఉంటాయి, వీటన్నిటికీ కూడా ప్రతీకగా కూడా మనం ఈ ముగ్గుని భావిస్తాం.
ఉషగారు, సంక్రాంతి అంటేనే మీరు చెప్పినట్టుగా రంగవల్లులు, పిండి వంటలు, హరిదాసుల సంకీర్తనలు, వీటితో పాటుగా కొత్త అల్లుళ్ళని కూడా ఇంటికి పిలుస్తూ ఉంటారు కదా అత్తగారులు.
అవును.
అసలు దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి?
ఈ 4-5 నెలల నుంచి కూడా వీరు శ్రమించి అల్లుళ్ళని పిలిచినా కూడా వారికి వండి పెట్టే సమయం ఉండదు. ఇప్పుడు అల్లుళ్ళని ఇంటికి పిలిచాము, మన లేదా కోడళ్ళు, కొడుకులు, మనవళ్ళని అందరిని ఇంటికి పిలిచాము మనం, లేదా మన బంధువుల్ని ఇంటికి పిలిచాం, వారితో గడపాలి కదా. వారిని పిలిచేసి వారిని వదిలేసి మనం పనులకు మనం వెళ్ళిపోతే వారి మనసులు గాయపడతాయి. అది పద్ధతి కాదు, సంస్కృతి కాదు. కాబట్టి ఈ 4-5 నెలలు పంటలంతా అయిపోయిన తర్వాత సంక్రాంతికే కదా మనకు మంచిగా పంటలు చేతికి అందేసి ఆనందంగా ఉంటాము. కొత్త బెల్లం, కొత్త పిండి, కొత్తగా ధాన్యం అన్నీ చేతికి అందుతాయి. మనం పొంగలు వండుకుంటాం, అందుకని పాయసాలు అవి కాస్తాం చక్కటి కొత్త బియ్యంతో, అరిసెలు చేసుకుంటాం. అట్లాగే ఇక భగవంతుడి దగ్గర కూడా చలివిడి అది చేసి పెడతాం. ఆ పదార్థాలు ఏ పదార్థాలు అయితే ఏ సీజన్లో మనకు అందాయో ఆ పదార్థాలతో పిండి వంటలు చేసి మనం భగవంతుడు సమర్పించుకొని మనం కూడా తిని మన మనసును బట్టి, మన ఒక ఉన్నత మన మానసిక స్థితిని బట్టి చుట్టుపక్కల వారికి ఇంకా మన దగ్గర పనిచేసే వారికి దాన ధర్మాలు చక్కగా పెట్టుకుంటాం కూడా. కొత్త అల్లుని ఎందుకు పిలుస్తాము? 3 రోజులు పెద్ద పండుగ, నాలుగో రోజు మొక్కనంతో కలిపి 4 రోజులు పెద్ద పండుగ. 4 రోజులు హాయిగా విశ్రాంతిగా ఉంటాం. మనకేం పొలం పనులు ఉండవు అప్పుడు. చక్కగా అన్నీ అందుకుని ధాన్యం డబ్బులు అందుకుని హ్యాపీగా ఉంటాం. 4 రోజులు మన గడపాలని మనకి ఎప్పుడు కూడా చేతిలో 4 డబ్బులుండి ఖాళీ సమయం ఉందనుకోండి, ఉల్లాసంగా గడపాలి అనిపించడం మానవ సహజం, మన మానసిక స్థితి సహజం, అది ఆ స్థితి కలగడం. సో ఆ టైంలో మనం చక్కగా కూతుళ్ళని, అల్లుల్ని, కొడుకుల్ని, కోడల్ని, పిల్లల్ని పిలుచుకుని, కొత్త అల్లుడైతే మాత్రం ప్రత్యేకంగా ఉల్లాసంగా, వారికి ఉల్లాసం మనకి ఉల్లాసం, పిలుచుకుని రకరకాల పిండి వంటలు వండి పెట్టి, మనకు సమయం ఉంటుంది, డబ్బు ఉంటుంది, మానసికంగా ఆనందదాయకమైన స్థితి ఉంటుంది కాబట్టి. అట్లాగే అల్లుడికి కూడా అంతవరకు మనమేంటో తెలియదు, ఆ అబ్బాయి మానసిక స్థితి ఏంటో మనకు తెలియదు. ఒకరికొకరు అభిరుచులు తెలుసుకోవడానికి ఇవన్నీ, ఆ అబ్బాయి అభిరుచులు మనం తెలుసుకోవచ్చు. చుట్టుపక్కల వారందరూ పండగలంటే ఇప్పట్లా కాదు కదా, అప్పుడు ఒక ఇంట్లో ఏదైనా శుభం జరిగితే చుట్టుపక్కల ఇంట్లో వారంతా వచ్చి కాసేపు కూర్చొని అట్లా ఉండేవారు కదా. ఆ అబ్బాయి అభిరుచులు తెలుసుకోవడం, ఇష్టాయిష్టాలు తెలుసుకోవడం, చక్కగా వండి పెట్టడం, ఇదంతా కూడా కొత్త బట్టలు పెట్టడం, వారిని సంతోష పెట్టడం, ఇవన్నీ కూడా ఆనందానికి సంబంధించి. 4 రోజులు విశ్రాంతి ఉంటుంది కాబట్టి, కోతలు పొలాలు కఠినమైన పనులు ఉండవు కాబట్టి, ఎలాగో మన అల్లుళ్ళు మన పిల్లల్ని మనం కొన్ని రోజులకు ఒకసారి కలవాలి, ఆనందించాలి అనుకుంటాం. ఇది సందర్భం కాబట్టి అల్లుళ్ళని అది పిలిచి సంతోషంగా గడపడం జరుగుతుంది.
ఉష గారు, సంక్రాంతి పండుగ ప్రాముఖ్యతను గురించి, ఈ రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు.
మంచిది.
ఇదండి ఇవాల్టి సంక్రాంతి ప్రత్యేక కార్యక్రమం పాడి పంటల పండుగ సంక్రాంతి. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.